ఈ రోజు మనం మల్లయ్య కొండని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. మల్లయ్య కొండ ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో తంబళ్లపల్లి సమీపంలో ఉన్న కొండ. ఈ వీడియో రెండు వేల ఇరవై మూడులో తీయబడింది. ఇప్పుడు రోడ్డు నిర్మాణం పూర్తయింది మరియు బాగా అభివృద్ధి చేయబడింది.
I am who I'm meant to be.
గతంలో ఆలయానికి చేరుకోవడానికి నడక మార్గం మాత్రమే ఉండేది.
Over and out. My future needed clarity, so I could see how you react, how you'd react to me.
కానీ ఇప్పుడు మీరు వాహనాల ద్వారా ఆలయానికి చేరుకోవడానికి కొండకు road నిర్మించారు.
So much differently. I am different to you. Every time that I look back, I see my fortune. But you react to me. We are reacting so much differently. Doubted all that I could do, knowing what I need to do. All I can say, the word is thank you. I think it's what you need to push away from the shore, amongst the waves. Exactly where I wanna be. I am where I wanna be. Remember the start, remember the start. When my future needed clarity, yes, I needed clarity. So I could see how you'd react, how you'd react to me. So much differently, 'cause I am different to you. Every time that I look back, I see my fortune. But you react to me. We are reacting so much differently.
మల్లయ్యకొండ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని ప్రశాంతమైన మల్లయ్యకొండ కొండలపై నెలకొన్న శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయం పురాతన భక్తికి మరియు సహజ సౌందర్య శివుడు మరియు అతని దివ్య సహచరి పార్వతీ దేవీలకు అంకితం చేయబడిన ఈ ప్రసిద్ధ హిందూ దేవాలయం శాంతిని కోరుకునే వారికి ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం. స్వయంభూ లింగాన్ని కలిగి ఉన్న ప్రధాన మందిరం చరిత్రలో నిండి ఉంది. గొప్ప విజయనగర రాజవంశం కాలంలో శ్రీకృష్ణదేవరాయలు దీనిని నిర్మించారని నమ్ముతారు.
ఒక వెయ్యి ఏడు మీటర్ల అనగా మూడు వేల మూడు వందల నాలుగు అడుగులు ఎత్తులో ఉన్న మల్లయ్యకొండ ఆధ్యాత్మిక సంతృప్తిని మాత్రమే కాకుండా దాని పచ్చని పరిసరాలు, లోయలు మరియు తరచుగా మేఘాలు తాకే శిఖరాల యొక్క ఉత్కంఠభరితమైన దృశ్యాలను కూడా అందిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం భక్తులు అనుభవించే భక్తి మరియు శాంతిని పెంచుతుంది. డొట్ ఆలయం ముఖ్యంగా శివరాత్రి సమయంలో సజీవంగా మారుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు కర్ణాటక నుండి వేలాది మంది భక్తులను ఆకర్షించే పది రోజుల గొప్ప ఉత్సవం. ప్రధాన పండుగలతో పాటు వందలాది మంది యాత్రికులు వారానికోసారి సందర్శిస్తారు. చాలా మందికి ఈ ఆలయం ఒక ప్రియమైన కులదేవతగా భావిస్తారు. మరిన్ని కంటెంట్ చూడటానికి Explore with Bhanuprakash YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. Please subscribe.